హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ మార్నింగ్ అండి. Welcome to Kumari Vlogs channel. ఇది నిన్న చింతపల్లి వచ్చామండి. మా ఆయన గారికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, కాలు కొంచెం తగ్గింది. జాయిన్ అవుదామని చెప్పి వచ్చారు, కానీ మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళు రెస్ట్ తీసుకోమని చెప్పారు ఇంకాను. అక్కడ మేము ఉంటున్న ఇంటి దగ్గర ఫ్లవర్స్ అండి ఇవి, అంత బాగున్నాయి కదా పువ్వులు. వీడియో తీశాను. ఇంక ఇవి మా చెట్టు మల్లె పువ్వులండి. మొన్న ఏరాను కదా, దగ్గర 1000 మొగ్గ అయితే అయిపోయింది. ఇంట్లో మొక్కలు వేసుకుంటే ఎంత హ్యాపీ కదండి. చెట్లు పువ్వులు ఏరి ఆనందంగా అవన్నీ మాల కట్టుకొని ఫోటోలు పెట్టుకొని నాకు ఇలాగ ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం అండి. ఇంకా ఉగాది రోజు అయితే పూజ ఇలా చేసుకున్నాను. మల్లె పువ్వులతో అన్నీ అలంకరించుకున్నాను ఫోటోలు అవి. ఇంకా అమ్మవారికి ఇగోండి మల్లె పువ్వులు వేసి మాల కట్టి వేసుకున్నాను. ఉగాది రోజు అయితే పూజ ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్.
కొద్ది నీళ్ళు.
మీరు ఎలా చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. అమ్మవారికి ఆ రోజు ఉపారం అది పెట్టి పప్పు అన్నం వండి నైవేద్యం అయితే పెట్టాను, పళ్ళు పలహారాలు అన్నీ. ఇంకా కామాక్షి దీపం పెట్టుకున్నాను. కలశంలో నీళ్ళు అవి పెట్టుకొని మల్లెపూలతో అలంకరించుకున్నాను అలాగా. ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఇలా పూజ చేసుకున్నానండి అమ్మవారికి. దీపాల వెలుగులో అమ్మవారు ఎంత కలగా ఉన్నారు కదా, అలా చూస్తూ ఉన్నాను దేవుణ్ణి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది.
దేవుడి దగ్గర ధూపం అంతే.
ఇంకా ఆ రోజు అయితే గబగబా పూజ చేసుకొని మా చుట్టాల్లో ఒకరు చనిపోయారండి. ఆ రోజు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇంకా మా మల్లె చెట్టుకి మొగ్గలు అయితే ఎక్కువగా ఉన్నాయి, కోసాను. సరిగ్గా గంట గంటన్నర పడుతుందండి మొగ్గలన్నీ ఏరేసరికి. అదే మీకు చూపిస్తున్నాను. చెట్టు నిండా మొగ్గే ఫుల్గా. ఒక వారం రోజులు ఉంటాయి, తర్వాత అన్నీ మళ్ళీ అయిపోతాయి, మళ్ళీ చిగురు వస్తుంది.
చెట్టు నిండా అయితే ఫుల్గా మొగ్గలు వస్తున్నాయండి. కోసాను, దగ్గర 1000 1500 మొగ్గ అయిపోయింది. దాంట్లోకి వచ్చేసి దేవుడి ఫోటోలకి అవి వేసుకున్నాను. ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you చెప్తున్నాను. మల్లె చెట్టుకి అయితే చూసారా మొగ్గ ఎంత ఉందో, అసలు ఎక్కడ ఆకు అన్నది కనిపించట్లేదు. చెట్టు నిండా ఫుల్ మొగ్గు ఉంది. మొక్క ఈ సంవత్సరం బాగా పెరిగిందండి, పెద్దదయ్యింది, బాగా పువ్వులు అయితే ఇస్తుంది. గంటన్నర అలా టైం పట్టేస్తుంది మొగ్గలన్నీ కోసేసరికి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్న మొక్క వేసాను నేను, అది ఎంత పెద్ద చెట్టు అయ్యి మనకు ఇన్ని మొగ్గలు వస్తుంది. మల్లెపూలు అయితే ఇప్పుడు చాలా రేట్ కదండి. మూర పువ్వులు 60 రూపాయలు 70 రూపాయలు చెప్తున్నారు. అలాంటివి ఇవి దగ్గర 10 మూరలు 20 మూరలు అయిపోతాయి. పెద్ద మొగ్గ అండి, చూడడానికైతే చాలా తెల్లగా మొగ్గలు బాగుంటాయి. స్టార్టింగ్లో చూపించాను కదా, అవి ఏరినవన్నీ మొగ్గలు మీకు చూపిద్దామని చెప్పి అలా పెట్టాను వీడియో. వీడియో ఎండ్ వరకు చూడండి. మొగ్గలు అయితే కోసేసరికి చాలా టైం పట్టింది. అస్సలు ఆకు అనేది ఎక్కడ కనిపించట్లేదండి, చెట్టు నిండా మొగ్గే. మేడపైకి ఎక్కించాను మొక్క, బాగా పెద్దదైతే బాగా పెరిగింది మొక్క. ఇంకా దానికి కంపోస్ట్ అంటూ ఏమీ ఇవ్వనండి. పప్పు కడిగిన నీళ్ళు అన్నీ వేస్తుంటారు, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఇంకా వాటితోనే మొగ్గలు పెద్ద వస్తాయి. ప్రస్తుతానికైతే చింతపల్లిలో ఉన్నాం. ఈవినింగ్ బయలుదేరిపోతామండి, మళ్ళీ వైజాగ్ వచ్చేస్తాను.
పిచ్చి ఎక్కువ పూసేసింది. మీలో ఎంతమందికి మల్లె మొగ్గలు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మల్లెపూలు చాలా ఇష్టం అండి. కోసేసి అలా దేవుడికి పెట్టేస్తాను పువ్వులు. మా పాప కొన్ని పట్టుకెళ్తుంది. నాకైతే పువ్వులు అయితే చాలా ఇష్టం. ఇద్దరం కోస్తున్నాం, మా వారు నేను కోస్తున్నా, తరగట్లేదు పువ్వులు. అంత బాగా పూసింది ఈ సంవత్సరం మొక్క.
అక్కడ ఏరు, కింద ఏరు, ఇరకలంటుగో ఉంటా.
ఇంట్లో చెట్లు వేసుకొని మొగ్గలు అలా కోసుకొని పెట్టుకుంటే హ్యాపీనెస్ వేరు కదండి. నేనైతే ఇలాగే ఎంజాయ్ చేస్తాను మొక్కలతోని. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఉన్నాయి అక్కడ అన్ని పెద్ద మొగ్గలే.
బెల్ నోటిఫికేషన్ నొక్కండి, మీకు వీడియోస్ అయితే వస్తాయి.
అక్కడ అన్నీ అయిపోయా?
బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.
ఇరకలు అంటూ ఉంటాయి చూడు, కొమ్మలు తప్పించి చూడు.
4 గంటలకు మొదలు పెడతానండి. మంచి ఎండతో ఏరినా మొగ్గలు కనిపించవు. బాగా మొగ్గ ముదిరితేనే బాగుంటుంది, తెల్లగా వస్తాయి పువ్వులు. 4 మొదలు పెడితే 5 అలా అవుతుంది కోసేసరికి. మా పాప కూడా వస్తుందండి, కొంచెం పట్టుకెళ్ళిపోతుంది. చెట్టు అయితే ఖాళీ లేదు, విరబూసేసింది ఈసారి.
మొక్కలు పురుగులు.
ఆకు దూసాక వచ్చిన మొగ్గ అండి ఇది. మళ్ళీ మొగ్గ అయిపోతే ఆకు దూస్తే మళ్ళీ వస్తాయి పువ్వులు. ఇంకో పువ్వులు ఎన్ని అయ్యాయో చూసారా మొత్తం. మీరు కూడా చూస్తారు, సరదా పడతారని పెట్టానండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
ఆ?
వీడియో.